మాక్స్ ప్లాంక్ అనే శాస్త్రవేత్త Quantum సిద్ధాంతాన్ని రూపొందించాడు. Quantum సిద్ధాంతం ఏమి తెలియజేస్తోంది అన్న దాని గురించి ఈ వీడియోలో నేర్చుకుందాం. ఎలక్ట్రాన్లు కేంద్రకం చుట్టూ నిర్దిష్ట మార్గాన్నే గనుక అనుసరించినట్లయితే విభిన్న సమయాల వద్ద ఎలక్ట్రాను ఖచ్చితమైన స్థానాన్ని తెలుసుకోగలం. అలా తెలుసుకోవాలంటే ఎలక్ట్రాన్ వేగం మరియు నియమిత కాలంలో ఎలక్ట్రాన్ ఉన్న ఖచ్చితమైన స్థానం తెలియాలి. కానీ ఎలక్ట్రాన్లు కంటికి కనిపించవు. మరి ఎలక్ట్రాన్ల వేగాన్ని, స్థానాన్ని కనుక్కోవడం కష్టం కదా. ఎలక్ట్రాన్ స్థానాన్ని, వేగాన్ని కనుక్కోవడానికి తగిన శక్తి గల కాంతినే వాడుతారు. ఎలక్ట్రానులు అత్యంత సూక్ష్మమైనవి కాబట్టి అతి తక్కువ తరంగ దైర్ఘ్యం గల కాంతిని వాడతారు. ఈ తక్కువ తరంగ దైర్ఘ్యం గల కాంతి ఎలక్ట్రాన్స్ని తాకడం వల్ల ఎలక్ట్రాన్ చలనాన్ని ప్రభావితం చేసి చలనంలో మార్పుని కలిగిస్తుంది. అందువల్ల ఎలక్ట్రాన్ స్థానాన్ని కానీ వేగాన్ని కానీ ఖచ్చితంగా ఒకేసారి కనుక్కోలేము. దీని వలన మనకి ఎలక్ట్రాన్లు పరమాణువులో నిర్దిష్టమైన మార్గాలలో తిరగవని తెలుస్తోంది కదా. అంటే ఎలక్ట్రాన్లు నిర్దిష్టమైన మార్గాలను అనుసరించవు కాబట్టి బోర్ చెప్పిన విధంగా పరమాణువుకు నిర్ణీతమైన సరిహద్దు అంటూ ఉండదు. ఫలితంగా పరమాణువులో ఎలక్ట్రాన్ ఖచ్చితంగా ఎక్కడ ఉంటుందో చెప్పలేము. ఈ పరిస్థితుల్లో పరమాణువులోని ఎలక్ట్రాన్ ధర్మాలను, పరమాణు నిర్మాణాన్ని పూర్తిగా విశదీకరించుటకు Quantum యాంత్రిక పరమాణు నమూనాను ఇర్వింగ్ స్క్రాడింజర్ ప్రతిపాదించాడు. ఈ పరమాణు నమూనా ప్రకారం బోర్ నమూనాలోని కక్షలకు బదులుగా ఒక సమయంలో ఎలక్ట్రాన్లు పరమాణువులో కేంద్రకం చుట్టూ నిర్ణీత ప్రాంతంలో అధికంగా ఉంటాయి అని చెప్పాడు. పరమాణు కేంద్రకం చుట్టూ ఎలక్ట్రాన్ కనుగొనే సంభావ్యత అంటే ప్రాబబిలిటీ ఏ ప్రాంతంలో అధికంగా ఉంటుందో ఆ ప్రాంతాన్ని ఆర్బిటాల్ అని అన్నాడు. ఎలక్ట్రాన్ల శక్తి క్వాంటీకరణం చెందబడి ఉంటుందని మనకు తెలుసు కాబట్టి కేంద్రకం చుట్టూ ఉన్న ప్రాంతంలో కేవలం కొన్ని ఆర్బిటాళ్లు మాత్రమే అనుమతింపబడతాయి.
అనుమతింపబడిన ఆర్బిటాల్ యొక్క శక్తి స్థాయిని దాని యొక్క Quantum సంఖ్య ద్వారా వివరించవచ్చు. వచ్చే వీడియోలో Quantum సంఖ్యలను నేర్చుకుందాము.